కనిపిస్తుంది నాకు ఒకటి కొందాం ఊరికే.
Sir, రండి.
నమస్కారం. ఇదే కదమ్మా మనం చూసింది, ఫస్ట్ చూసింది.
Texture is better this one sir. అది కొంచెం హెవియర్ ఉంటుంది సార్.
ఎంకరేజ్ చేద్దామని. దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా?
కలర్స్ మంచి కలర్స్ మంచి ఎల్లో తీస్తావా? ఇంకా ఇంకా
అది లాభం లేదు మరి. అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు.
ఆ పర్పుల్ చూపించు.
No, no, madam won't like this.
Colour preference చెప్తారా? కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా sir? It's easier to colour preference చెప్తారా సార్?
అది చూస్తున్నాం, మనకేది బాగుందని చూస్తున్నా. ఈ క్యాచీకి
ఇది ఓపెన్ చేయమా?
ఫుల్ వర్క్ వస్తుంది సార్. జామ్దాని ఇది పళ్ళు అండి.
ఇది గాడే కాలేదా
పళ్ళు కాదు, బాడీ.
కొంచెం. ఇది ఎట్లుంది ఇది?
అది
మాకు కూడా రావట్లేదు, ఎవరికి లేవు.
బెటర్ సారీ.
అది అది
ఓపెన్ చేయి, బాడీ చూపించు.
ఎంకరేజ్ చేయడానికి మార్కెట్లో.
It's better than that.
ఇదొకటి ఇదొకటి డిజైన్ సెట్ ఉంది, అదొకటి ప్యాక్ చేయమని చెప్తాను. ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటా. ఇది
కిందకి చూపించారు. If you like this, we can take this.
Yeah, this is also fine.
ఇది బాగుందమ్మా. ఎవరిది, ఎక్కడిది? నమస్కారం. ఎవరు ఇక్కడ అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు
ఇట్రా. ఏ డబ్బులు ఇవా వస్తా.
శారీ కనబడుతుంది సార్, ఇంకా శారీ కనబడుతుంది. కవర్ మీద అలా పెట్టేసి అంటే డిజైన్ కూడా చూపించండి
ఓకే, ప్యాక్ చేయి ఇది. Okay good. ఇది ఎవరిది, ఏ షాప్ ఇది?
సార్. ఇక్కడ sir, Dharmavaram sir. This one Madhavaram Kadapa Madhavaram.
మాధవరమా?
Thank you sir.
చూపి.
Sir
మరి హెవీగా ఉందనిపిస్తుంది.
లేదు sir, it's very decent sir.
లేదు సార్, వెయిట్ less ఉంటుంది సార్.
హెవీ కదా?
మేడం గారు డిజైన్ చేసినారు సార్. మేడం గారు
సార్, అంటే పెద్ద పెద్ద చెప్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం సార్.
చిన్న చిన్న first అయితే ఇట్లా ఇట్లాంటి పెద్ద పెద్ద బార్డర్లు చేశాను సార్.
సో he made that. ఇంత మనం వేసుకోం సార్.
అ- అంటే ఉంది కానీ ఇది హెవీ అనిపించదని.
ఆ తర్వాత
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది sir,
wait కూడా.
light only sir. లేదు sir, లేదు sir, light sir, light weight silks వస్తాయి సార్.
light weight sir. బట్ట నలిగిపోతుంది సార్ కట్టుకున్న తర్వాత.
వీళ్ళు they produce and send it to Chennai and sell it as Kanchi saree sir.
ఇది స్పెషల్ సార్, మన స్కిల్ వీవర్ మీ దగ్గర తయారు చేస్తాం. మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఈ పని చేపిస్తాను సార్. వాళ్ళు నేసేస్తారు సార్, బాగా చేతొచ్చి నేస్తారు సార్.
Weight ఉందా సారీ? వెయిట్ వెయిట్.
వెయిట్ లెస్ మా వెయిట్ చాలా బాగుంది.
Silk.
ఎ- ఎ- ఎంత వెయిట్?
ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఉంటుంది సార్.
Four fifty grams.
అంతే సార్. సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది సార్.
ఇందాక అడిగినాడు సార్, పైకి వస్తానని అడిగినాడు సార్.
మీకు అందరిని ఎంకరేజ్ చేయాలని చూస్తాను.
సార్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఎంత ఇది ఒకటి తీసుకోను. ఆ?
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పండి సార్. వర్కర్స్ కి పని కల్పించలేకపోతున్నాం సార్. ఆయన దృష్టిలో పెట్టుకుని పని కల్పించలేదు.
ఏంటి కారణం ఏంటి?
మార్కెట్లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్. మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్.
ఉమ్.
ఇవన్నీ తయారు చేసిన తర్వాత
ఇప్పుడు జిఎస్టి కాదు, జిఎస్టి తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయలు చీర తగ్గిపోతే అవి చేస్తాం సార్.
అప్పుడు అప్పుడు చేయగలుగుతారా?
కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. నాలుగు వందలు తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు తయారు చేసిన నాకి నాకి అంటారు సార్. ఇప్పుడు మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది నాకు బేరం అడుగుతారు సార్.
నేను అనౌన్స్ చేస్తా. ఉమ్.
నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి సార్.
నేను జిఎస్టి తగ్గించేస్తానులే, పట్టుకో, తీసుకోను.
సార్ ఏంటి Sir sir
okay, pack చేసి పంపించు, ప్యాక్ చేసి.
pack చేయమా, చీర ప్యాక్ చేసేయండి.
thanks sir, thanks.